హలో ఎవ్రీవన్, నేను మీ తెలుగింటి అమ్మాయిని. ఈరోజు నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, నేను video అప్లోడ్ చేసేటప్పుడు ఖచ్చితంగా వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఖచ్చితంగా వాయిస్ ఓవర్ ఉంటేనే views వస్తున్నాయి. సైలెంట్గా పెడితే అసలు ఎవరు చూడట్లేదు, అందుకోసమే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంత బాగా designs వేస్తున్నాను కదా, మీకు ఎందుకు నచ్చట్లేదు అస్సలు అర్థం కావట్లేదు నాకైతే. నేనైతే ఏ వేస్లో వేయచ్చు అంటే designs ఎలా వేయచ్చు, జాజు జాజుతోటి, ఇంకానేమో చాక్ పీస్తో వేసాను, ఇంకా బయట ముగ్గుతో వేసాను. అమ్మ అసలు designs ఎన్ని వేస్లో వేయచ్చో అన్ని వేస్లో వేసిన. కానీ మీకైతే ఒక్క అంటే ఒక ఒక సింగిల్ హ్యాండ్ యూజ్ చేసి, ఫింగర్ అది హ్యాండ్ కూడా కాదు, ఫింగర్ యూజ్ చేసి subscribe చేసుకోవాలనిపిస్తలేదు కదా. ఇంకా ఇంకా ఎంతకన్నా బాగా ఎలా వేస్తారో నాకైతే తెలీదు. నేను నాకైతే నేను వేసే designs చాలా అంటే చాలా నచ్చుతున్నాయి. అంటే స్టార్టింగ్లో కొంచెం స్టార్టింగ్లో ఏంది స్టార్టింగ్లో కూడా చాలా బాగా వేసిన. చూడండి ఒకసారి ఓపెన్ చేసి ఛానల్ని, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి videos. ఎందుకంటే నేను అంత ఎఫర్ట్ పెట్టి వేస్తున్నాను. ఒక డిజైన్ వేయడానికి ఖచ్చితంగా ఒక twenty to twenty five minutes, thirty minutes, half an hour పడుతుంది. మళ్ళీ ఎడిట్ చేయడానికి ఎంత టైం పడుతుండొచ్చు నాకు. ప్లీజ్ అర్థం చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని subscribe చేసుకోండి. Please do subscribe to my channel. శత విధాలా ట్రై చేస్తున్నాను channel అందరికీ రీచ్ కావడానికి. views అయితే వస్తున్నాయి కానీ చూసే వాళ్ళకి ఎందుకు నచ్చుతలేవు ఏమో నాకు అస్సలు అర్థమే అవుతలేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటేనే నాకు ఇంకా మంచి మంచి designs వేసి అప్లోడ్ చేయాలనిపిస్తుంది. ఒకసారి channel ఓపెన్ చేసి చూడండి, దగ్గర దగ్గర ఒక సెవెన్ హండ్రెడ్ వరకు videos ఉన్నాయి. అవన్నీ ఎడిట్ చేసి ఎలా అప్లోడ్ చేస్తుంటానో నాకే తెలుసు. ఇంకా channel మానిటైజేషన్ అవుతలేదంటే ఇంకా నాకైతే అస్సలు ఎందుకురా బాబు channel స్టార్ట్ చేసినాను అనిపిస్తుంది. గన్ని videos అప్లోడ్ చేసినా కదా ఎందుకు రీచ్ అవ్వట్లేదు అందరికీ, ఎందుకు subscribe చేసుకోవట్లేదు నా ఛానల్ని అర్థం కావట్లేదు. నాకు తెలిసి జా ఈ ముగ్గులే కదా అసలు ఎందుకు ఇవి చూడడం అని అనుకుంటున్నట్టు. చూడండి, ఎక్కడో ఒక దగ్గర యూజ్ అవుతాయి మీకు కూడా ఇవి. మెయిన్గా అయితే గర్ల్స్కి ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత అత్తగారింటికి వెళ్తారు కదా, కొంతమందికి లేకపోవచ్చు బయట వేయడానికి వాకిలి అవన్నీ, కొంతమందికి అయితే యూజ్ అవుతాయి కదా ఖచ్చితంగా. మళ్ళీ బాయ్స్ అనుకుంటారు మా అందరికీ యూజ్ అవుతుంది అని అంటారు, మాకెందుకు యూజ్ అవుతుంది అని ఇట్లా క్వశ్చన్ చేసే వాళ్ళు ఉంటారు కదా. బాయ్స్కి అనట్లేదు, గర్ల్స్కి అయితే యూజ్ అవుతుంది. ప్లీజ్ subscribe చేసుకోండి. పర్టికులర్గా గర్ల్సే నేర్చుకొని వేయాలని ఏం లేదు, అది ఇంట్రెస్ట్ పైన డిపెండ్ అయి ఉంటుంది. బాయ్స్ కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, మెహందీ designs వేస్తుంటారు చాలా. నేను YouTube videos చూస్తుంటాను కదా, వాళ్ళు కూడా మెహందీ designs వేస్తారు. ఇంకా టెంపుల్స్ బయట ఈ designs కూడా వేస్తూ ఉంటారు కదా, ముగ్గులు కూడా వేస్తూ ఉంటారు. బాయ్స్ కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. కాకపోతే కొంతమంది ఉంటారు మాకేం యూజ్ ఉండదు అనే వాళ్ళు, వాళ్ళ కోసం మెన్షన్ చేసిన ఫస్ట్ అంతే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది చూసి నేర్చుకోవడానికి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చూసే వాళ్ళు సపోర్ట్ చేస్తేనే ఇంకా ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది కదా నా channel.
డైలీ బయట కల్లాపి చల్లుకుంటూ ఉంటారు కదా, డైలీ కానీ వీక్లో ఒకసారి కానీ ఇంట్లో దీపం పెట్టేటప్పుడు బయట కల్లాపి చల్లుతారు కదా, అప్పుడైనా సరే ఖచ్చితంగా ఒక ఒక ముగ్గైనా వేయాలి కదా. ఎంత టాలెంట్ ఉన్న వాళ్ళకైనా సరే అప్పటికప్పుడు గుర్తు తెచ్చుకొని వేయాలంటే వేయడానికి రాదు, ఎక్కడో ఒక దగ్గర చూసే కదా వేస్తాము. అదే ఇప్పుడు subscribe చేసి పెట్టుకుంటే అప్పుడు యూజ్ అవుతుంది కదా. అంటే వేరే ఎక్కడో దగ్గర చూసి వేసే కన్నా మొబైల్లోనే, మొబైల్ ఎప్పుడు మనతో పాటే ఉంటుంది, క్యారీ చేస్తాం కాబట్టి చూసి వేయొచ్చు. designs ఎన్ని విధాలుగా వేసానో నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, ఒకసారి YouTube channel ఓపెన్ చేసి చూడండి. మీరు ఓపెన్ చేసి చూస్తే నేను ఎన్ని విధాలుగా వేసానో తెలుస్తుంది. ఇంకా మీకు ఎలా వేస్తే నచ్చుతుందో comment చేసి చెప్పండి, నేను అలాగే వేయడానికి ట్రై చేస్తాను. ఇంకా ఫస్ట్ టైం ఇప్పుడే నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు subscribe చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఈ వీడియోలో మొత్తం ఫోర్ designs వేసి అప్లోడ్ చేశాను కదా. ఈ ఫోర్ డిజైన్స్లో two designs, starting two designs ఏమో సెంటర్లో చిన్న melikala muggulu వేసి బార్డర్కి మొత్తం డిజైన్ వేసాను. ఇంకా ఇంకా రెండు designs ఏమో ఈ melikala muggulu వేసాను. మీకు ఎలా నచ్చిందో comment చేయండి ఫ్రెండ్స్. నా రామాయణాన్ని మొత్తం విని వెళ్తూ వెళ్తూ ఛానల్ని subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.